హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంటర్వ్యూ అయితే తీయబోతున్నామండి. ఇది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం మండలం డోలపేట గ్రామస్తులైనటువంటి శ్రీ శ్రీ గోకవలస కృష్ణమూర్తి గారితో. ఇది నా మొదటి ఇంటర్వ్యూ. చూడండి, ఈయనైతే కళకి ప్రసిద్ధులు. ఈయనైతే చాలా నాటకాలు అయితే వేశారు, ఎన్నెన్నో నాటకాలు అయితే వేస్తూ ఉన్నారు, ఇంకా వేస్తూనే ఉన్నారు. ఈయన సన్మానాలు అయితే చాలా హెవీగానే ఉన్నాయి. చూడండి, ఈ వీడియో చాలా చక్కగా ఉంటుంది. ఆయన పర్సనల్ ఇంటర్వ్యూ అయితే చాలా చాలా చేసాము. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆయన అవార్డులు రివార్డులు చూసి ఆనందించండి. Okay, continue. Thank you so much.
నమస్కారం సార్.
నమస్కారం.
ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు ప్రేక్షక మహాశయులకు ఒకసారి మీ పర్సనల్ డేటా తెలియజేస్తారని కోరుకుంటున్నాం సార్.
ప్రేక్షక మహాశయులకు నా హృదయపూర్వక కళాభివందనములు. నా పేరు గోకవలస కృష్ణమూర్తి. మాది రాజాం దగ్గర డోలపేట. మా నాన్నగారి పేరు గోకవలస చిన్నస్వరూపనాయుడు భాగవతారాయణ. మా అమ్మగారి పేరు సన్యాసమ్మ. నేను నా చదువంతా డోలపేట రాజాంలో కంప్లీట్ చేశాను. నా ఐటీఐ మాత్రం బొబ్బిలిలో చేశాను. ఆ తర్వాత రామచంద్రపురం హైదరాబాద్ BHELలో అప్రెంటిస్ చేశాను. ఆ తర్వాత హిందుస్థాన్ ఏరోనాటిక్స్ హైదరాబాద్లో ఉద్యోగం చేశాను. అక్కడితో నా కళారంగం ప్రారంభమైంది. అంతకంటే ముందుగా నేను బొబ్బిలి ఐటీఐలో ఉండేటప్పుడు అక్కడ కూడా ఒక నాటకం వేశాను. తర్వాత మా చిన్నతనంలో ఇంకో నాటకం కూడా చేశాను మా డోలపేటలో. అంటే అది అంత గుర్తింపు లేనిది అది. అక్కడ BHELలో నేను ట్రైనింగ్ అవుతున్న టైంలో మాకు ఈ నాటక రంగం ప్రారంభమైంది. అక్కడ మేనేజ్మెంట్ వారు కోఆపరేట్ చేసేవారు. అక్కడి నుంచి ప్రతి ఒక్కరూ కూడాను నాటక రంగానికి స్టార్ట్ చేసాం. అక్కడి నుంచి HAL వచ్చేసాను. HAL తర్వాత విశాఖపట్నం BHPVలో జాబ్ వచ్చింది. అక్కడితో పూర్తిగా నాటక రంగంలో మునిగిపోయాం. మేనేజ్మెంట్ వారు స్పెషల్ లీవ్ ఇచ్చేవారు, ఎక్కడికైనా కాంపిటీషన్ పంపించేవారు. త్రూఅవుట్ ఇండియాలో మేము నాటకాలు వేసాం, ఎన్నో ప్రైజులు తీసుకున్నాం. నాకు డాక్టరేట్ ఇచ్చారు, బొల్లారావు అవార్డు ఇచ్చారు, గిడుగు రామ్మూర్తి పురస్కారం ఇచ్చారు, కందుకూరు పురస్కారం ఇచ్చారు, శ్రీకృష్ణదేవరాయ పురస్కారం ఇచ్చారు. ఇలా ఇలా లెక్క పట్టుకుంటే కొన్ని వందలు ఉంటాయి. అన్ని అన్ని సన్మానాలు తీసుకున్నాను. మమ్మల్ని ఇంత దీనిగా ఎంకరేజ్ చేసిన వారు మా నాన్నగారి పేరు గోకవలస చిన్న స్వరూపనాయుడు, చనిపోయారు. మా అమ్మగారు చిన్న సన్యాసమ్మ. వీళ్ళిద్దరూ ప్రోత్సాహం వల్ల అంత దూరం ఉద్యోగం కూడా వెళ్ళాను. ఏదో నాకు చేస్తూ ఈ నాటక రంగంలో ఉండేటప్పుడు మా నాన్నగారు మొదట అనేవారు, ఒరే నేను నాటకాలు వేసేవాడిని రా, పౌరాణిక నాటకాలు వేసేవాడును, నీ ఉద్యోగంగా దెబ్బతింటుందేమో అది చూసుకొని జాగ్రత్త చూసుకొని చెప్తుండేవారు మా నాన్నగారు. అలాగే మా అన్నయ్య దేశినాయుడు నక్షత్రుడు అర్జునుడు వేస్తుండేవారు. మా మామయ్య గారు డాక్టర్ చిన్నస్వరూపనాయుడు, ఆయన హార్మోనిస్ట్. అంటే మా కుటుంబంలో కూడా ఈ నాటక రంగం అలాగా ఫాలో అవుతున్నాను అనమాట.
ఈలోగా బిహెచ్పి మేనేజ్మెంట్ వారు మా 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 ఇంట్రెస్ట్ని చూసి బిహెచ్పి అడ్వర్టైజ్ గురించి, బిహెచ్పి పబ్లిసిటీ గురించి మొత్తం ఏమో త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా స్పెషల్ క్యాజువల్ ఇచ్చి మమ్మల్ని కాంపిటీషన్ పంపించేవారు. ఆ ప్రకారంగాను అలహాబాద్, లక్నో, కలకత్తా, బిలాయ్, రూర్కెలా అన్నీ మొత్తం స్టేట్లు మొత్తం ఇండియా మొత్తం తిరిగేసాం. అలహాబాద్లో నాకు గొప్ప గమ్మత్తు, అలహాబాద్లో మల్టీలింగ్వల్ డ్రామా కాంపిటీషన్ జరుగుతుంటాయి. అంటే అన్ని భాషల్లో పోటీలు సంవత్సరం కోసం జరుపుతుంటారు. మేము తపస్సు నాటిక తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అక్కడ 100 నాటిక ప్రదర్శిస్తే అందులో ఉత్తమ నటుడు నేను వచ్చాను. అన్ని భాషల్లో నాటికలకు ఉత్తమ నేను వచ్చాను. ఇది ఏంటంటే నేను ఆశ్చర్యపోయాను అసలు. అప్పుడు ఎందుకంటే బెంగాలీ అంతా చాలా చాలా ఫార్వర్డ్ ఉంటారు కదా అంచేత అనేసి. కానీ అప్పుడు నాకు చాలా గొప్ప మా చైర్మన్కి వచ్చి నన్ను ఇలా పట్టి తీసుకున్నారు. అసలు నీకు ఇంత టాలెంట్ ఎలా వచ్చింది, ఈవేళ అలహాబాద్లో ఇంతవరకు తెలుగువాడు ఉత్తమ నటుడు తీసుకున్నావు ఫస్ట్ టైము, అంచేత మేము చాలా హ్యాపీ అయిపోతాను, అంచేత మీ మేనేజ్మెంట్తో నేను వచ్చి మాట్లాడుతాను చెప్పి ఆయన కూడా మా మేనేజ్మెంట్ మా వచ్చేటప్పుడు మా క్యాంప్ వచ్చేటప్పుడు మా ఎండి గారితో మాట్లాడి కృష్ణమూర్తి పిలిపించి చెప్పి సార్. అదే టైంలో మా మిస్సెస్ యాక్సిడెంట్లో చనిపోయారు. అదే అప్పుడు మా చైర్మన్ గారు నన్ను అడిగారు, ఏంటంటే మీ మిస్సెస్ మొన్న చనిపోయిందంటే కదా, ఇప్పుడు డ్రామాలు వేస్తున్నారు కదా. లేదు సార్, అది మటు వదిలేదండి, అది మటు వేస్తున్నానని చెప్పాను నేను. ఇంకా మా గురువు గారు మొట్టమొదట జేవిఎస్ఎల్ రాజు, ఆ తర్వాత పిల్లా సన్యాసరావు, ఆ తర్వాత ఎంఏ రామారావు గారు. ఈ అందరికంటే ముఖ్యం కె విజయలక్ష్మి గారని ఎన్నో నంది అవార్డు తీసుకున్నారు ఆమె. నాకు ఏ అక్షరం ఎలాగ పలకాలి, ఏ మూమెంట్ ఎలా చేయాలి, నాకు అక్షరం అక్షరం ప్రతిసారి రిహార్సల్లో చెప్తుండేదాన్ని. ఆమె అందరికంటే మా గురువు. నేను ఈ స్థాయికి ఎదగడానికి కారణం ఆ విజయలక్ష్మి గారు, పిల్లా సన్యాసరావు గారు, మిగతా మిగతా గ్యాంగ్ అంతా. ఆ తర్వాత ఇక్కడికి రాజా వచ్చేసిన తర్వాత, రిటైర్ అయ్యి వచ్చేసిన తర్వాత ప్రతి నెల ఆఖరి వారంలో కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఏంటి, ఒక కళాకారుడు సన్మానం చేయడం, నాటకం లేకపోతే పిల్లల డ్యాన్సు, సాంఘిక నాటకం వేయడం, అలాగే 70 నెలలు చేసాం. అలాగే 70 మందికి సన్మానం చేసాం. ఆ తర్వాత 3 సార్లు స్టేట్లో డ్రామా కాంపిటీషన్ చేసాం. ఆ తర్వాత ఇలా ఇది రణ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత జడ్జీలుగా నన్ను పిలవడం మొదలుపెట్టారు. చాలా పరిషత్తులో జడ్జీగా వెళ్ళాను. అన్నింటికి ప్రెస్టేజ్ అంటే ఆంధ్రప్రదేశ్లో నంది నాటక పోటీ జరుగుతుంటే నన్ను ఫైనల్ జడ్జిగా తీసుకెళ్లారు గవర్నమెంట్ వారు. అది నాకు చాలా సంతోషమైంది. ఇంకోటి అంటే ఒకసారి నేను మద్రాసులో నాటకం వేసాం, పులి మేకవస్తున్న జాగ్రత్తను. అప్పుడు ఎన్టీ రామారావు గారు మాకు అవార్డు ఇచ్చారు. అవార్డు ఇచ్చిన ఆ మొట్టమొదటి నాకు చిన్నతనం, అంత ధైర్యం కూడా లేదు. ఎన్టీ రామారావుకి డాక్టరేట్ వచ్చే సన్మానం చేస్తున్న పిలిచేసరికి నేను గాలిలో తేలుతున్నట్టు అలా వెళ్ళాను అనమాట ఆయన దగ్గరికి. వెళ్ళి ఆయన ప్రైజ్ ఇస్తుంటే జడి వణికిపోతుంది. ఏం భయపడితే బాగా నాటకం చేశారంట కదా చెప్పారు వాళ్ళంతా, ఎందుకు అలా చేసావు, ఎందుకంటే అది కాదు సార్ మీరు పెద్దలు, అప్పుడు అంత పెంకితనం లేదు అప్పటికి అని చేత ఆయన అలా చేశారు. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు మా నాటకం చూడడానికి బిహెచ్ఆర్ హైదరాబాద్ వచ్చారు మా కాంపిటీషన్కి వెళ్ళేటప్పుడు.
నేను అందరూ బిచ్చగాడి వేషం వేసాను అని వెళ్ళిపోతుంటే బిచ్చగాళ్ళని ఆయన డబ్బులు అడగడం, ఏ నీకంటే పెద్ద నటుడున్నా నేను, నాకు నువ్వు వేషాలు చేయకుండా నన్ను నాగేశ్వరరావు గారు. అదే ఇంకోటి ఏంటంటే మేము నాటకాల పోటీలు పెట్టేటప్పుడు అక్కడికి చిరంజీవి గారిని, గుమ్మడి గారి సన్మానం చిరంజీవి గారిని గెస్ట్గా పిలిచి వచ్చారు. నేను మద్రాసు వెళ్ళి తిరిగి వచ్చాను. వచ్చిన తర్వాత ఎన్ఏడి నుంచి కారులో వస్తున్న స్టేషన్కి ఎన్ఏడి బ్రిడ్జ్ దగ్గర ఆపమన్నారు. దేని సార్ ఇక్కడ ఆపమన్నారు అన్న. కృష్ణమూర్తి, నేను కాకినాడలో ట్రైనింగ్ అయ్యేటప్పుడు ఇక్కడ ఎన్సీసీ క్యాంప్కి వచ్చాం, ఈ బ్రిడ్జి పక్కన మాకు టెంట్ వేసాం, అంచేత అందుకు ఇక్కడ ఒకసారి నాకు ఏదో మనసు అనిపించింది అసలు ఆపమన్నారు. అది ఒకటి మాకు ఇంపార్టెంట్. అంటే చాలా ఇలాగే రాను రాను ఒకసారి జమునగర్ ప్రయోగించారు. ఇలా రకరకాలుగా వెళ్తూ వెళ్తూ వెళ్తున్నాం. ఇంకా రాను రాను అంటే స్టేట్ లెవెల్ ఎక్కడికి వెళ్ళినా కృష్ణమూర్తి అన్నాడు ఒకడు ఉన్నాడు, వాడు వేషాలు వేస్తాడు, మంచి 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 నాటకాలు వేస్తాడు, ఆర్గనైజ్ చేస్తాడు అనేసి ఒక పెద్ద నాకు ఒక రికార్డు ఉందన్నమాట. అలాగే దూరదర్శన్ హైదరాబాద్ ఒకసారి నాకు సన్మానం చేశారు, తర్వాత ఇంటర్వ్యూ చేశారు. ఇప్పుడు మళ్ళీ కొద్ది రోజులు వెళ్తున్నాను, రేపు జర్మనీ ఒకటి వెళ్ళబోతున్నాను, ఏదో ప్రోగ్రామ్ అనుకుంటున్నాము, అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది, మొత్తం జర్మనీ ఒకటి వెళ్తున్నాను నేను. ఇలా చేస్తూ అలాగే ఈవేళ ఈ శ్రీకాకుళం జిల్లా కాదు ఆంధ్రదేశం మొత్తం మీద కృష్ణమూర్తి నాడు ఒక నటుడున్నాడు రాజాంలో, వాడి దగ్గర మంచి నాటకాలు ఉంటాయి, మంచి సరదా, అందరూ కోఆపరేటివ్గా ఉంటాడు అంటూ చాలామంది అభిమానులు, తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడా నన్ను ఎంతో అభిమానిస్తున్నారు. ఈ అభిమానం ఇస్తున్నందుకు మీ ప్రేక్షకులందరికీ నాకు ఈ అవకాశం కల్పించిన నటరాజుకి నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
సార్, ఇందులో మరేం లేదు, ప్రేక్షకులకు ఒక కావాలనుకుంటున్నారు. మీరు ఇందులో ఎన్ని పాత్రలు నటించారో ఒకసారి చెప్పాలనుకుంటున్నారు.
నేను ఇంచుమించులో 500 నాటకాలు ప్రదర్శన ఇస్తున్నాను. అందులో రకరకాల వేషాలు వేశాను అనమాట. ఏ ఒకదాని హీరో వేసాను, ఒకసారి బెచ్చగాడు వేసాను, ఒకసారి విలన్ వేసాను, ఒకసారి ఏమో తండ్రిగా వేసాను, రకరకాలుగానే నేను వేస్తుంటున్నాను. ఆ నాటకం తగినట్టు మనం వేషాలు వేసుకుంటున్నాం.
సినిమాలో ఏమైనా మీరు నటించారా సార్?
ఆ సినిమాలు నటించానండి. జై పాతాళ భైరవి మా రాజాలో అది ఒకటి చేశాను. నారాయణమూర్తి గారి సినిమాలో ఒక నాలుగు చేశాను.
ఏ నారాయణమూర్తి గారు?
మన are Narayanamurthy గారి సినిమాలో ఒక నాలుగు సినిమాలు చేశాను.
Are Narayanamurthy. Okay okay.
ఇలాగే సినిమాలు చేసిన తర్వాత టీవీలో
మీరు రోజా గారితో ఏదో చేశారని విన్నాము.
అంటే రోజా గారు వేసిన నాటకం ఆ వేషం చేసింది, ఆ సినిమాని మేము నాటకం తీసాం, అదనమాట తపస్సు.
ఓహోహో, Okay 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 okay.
ఆ తర్వాత అలాగే అయిన తర్వాత అది అయిపోయింది. ఇంకా రకరకాలుగా నువ్వు మనకి ఇంక చెప్పడాకంటే అది ఎన్ని ఉన్నా ఎన్ని చెప్పరో తెలియక అందరూ.
అవునవునవును.
అలాగే ఇప్పుడు నా పులి మేక వస్తుంది అతను 150 సార్లు వేసాం, ఉప్పులు వచ్చిందని ఒక 150 సార్లు వేసాం, ఈ తపస్సు అనేది ఒక 50 సార్లు వేసాం. తపస్సు ఎక్కడికి వెళ్ళినా ఉత్తమ నటుడు కృష్ణమూర్తికి ఇచ్చేవలసిందే.
అది మీకు గుర్తింపు తెచ్చిన నాటకం ఏదైనా సార్?
అది తపస్సు అండి. అంటే ఆల్ ఇండియా లెవెల్లో 3 నాటికలు పడగా 18 భాషల్లో నువ్వు నాటికలు వేస్తే అందులో ఉత్తమ నటుడు నేను తీసుకున్నాను.
తపస్సు. మీరు ఎలా బదిలేశారన్నది ఇదేనా?
Allahabad.
అలహాబాద్లో అక్కడ.
Okay. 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 Okay.
అలా కటకలో కూడా అలాగే వచ్చింది.
కరెక్ట్.
అదే కటకలో కూడా అలాగే వచ్చింది.
ఆహా!
ఆ తర్వాత అందులో ఒక రెండు డైలాగ్ చెప్తాను.
ఆ! చెప్పండి.
లాస్ట్కి వచ్చేసరికి ఇద్దరు అడుక్కున్న వాళ్ళు ఇద్దరు ప్రేమించుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రేమించుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే, వాడు ఒక విలన్ ఉంటాడు అందులో, చొట్టోడు ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి దీని మధ్య బాగా డబ్బు ఉంది. వీడికి హీరోకి మటుకు అమాయకుడు వీడు, ఎందుకు పనికిరాడు, అది పెడితే తింటున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అది చూసి చూసి వాడికి అమ్మాయి మీద కనుబడుతుంది ఆ విలన్కి.
హ్మ్. హ్మ్.
వాడేమో నేను లేదా పలానా చేసుకుంటారంటే ఆడికి తిన్నంటే లేదా ఆడి దగ్గర చేసుకుని పోరంటది.
హ్మ్.
అప్పుడు ఆడేమంటే నేను చంపేస్తానని అనగానే చేసుకుని చంపేస్తానని వాడు అంటాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎలాగైనా మనసు మార్చుకోవాలని అప్పుడేమో చెప్తుంది అనమాట.
హ్మ్.
వీడు వస్తాడు, వచ్చేసరికి తిడుతుంది, ఒప్పుకోదు, పెళ్ళికి ఒప్పుకోదు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే అనేసరికి ఏమో అప్పుడు అది చంపేస్తాడు. అప్పుడు పోతావు రేయ్ పోరా పోరా బయటికి పోరా పోరా అని బయటికి తోసేస్తుంది అనమాట.
హ్మ్.
వాడు చంపేస్తాడు కదా.
అవును.
అప్పుడు వాడు బయటికి వెళ్ళి వాడు ఒకటివాడు అంచేత వాడు డబ్బు సంపాదించి నువ్వు డబ్బులో కొన్నా నీకెందుకని అంతే అంతే నేను చేసుకొని చెప్పేసి అలా అలా డైవర్ట్ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. అవును.
చేస్తే అప్పుడు బయటికి వెళ్తాడు, రెండు కళ్ళు పొడి చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
పొడి చేసుకొని అప్పుడు వాడు రేపు చేయబోతుంటాడు.
ఆ!
అప్పుడు వస్తాడన్నమాట.
హ్మ్.
వచ్చేసరికి కటమా కటమా కళ్ళు పొడుచుకున్నే, నేను ఎక్కువ సంపాదించాలా అందుకే కళ్ళు పొడుచుకున్నే, నేను ఆ గుంటూరు కన్నా ఎక్కువ సంపాదించాలి కదా అందుకే కళ్ళు పొడుచుకున్నా. చాలా కట్టమ్మా చెప్పమ్మా, కాలు చెయ్యి నరుక్కుంటా బొళ్ళే లేని ఒడిలో పడుంటా, నిన్ను వదిలి నేను బతకలేను కాటమ్మా, బతకలేను బతకలేను బతకలేను.
చాలా బావుంది. మీకైతే నార్మల్‌గా రాలేదు ఇన్ని అవార్డులు, సత్కారాలైతే. మీ నటనలో అయితే చాలా ఇదైతే ఉంది.
అది. ఆ తర్వాత ఇంకేంటంటే పులి మేకొస్తున్న జాగ్రత్త అని ఒక నాటికేసాం.
ఆ! హ్మ్.
అందులోని పేదలు డబ్బు తిండికి డబ్బులు కొత్త అమ్మాయి సోదరులు అందరూ తింటారు, మధ్యధర కుటుంబం అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఎలాగైనా భర్తకి కొడుక్కి ఇబ్బంది లేకుండా ఏదో పెడదామని అనుకుంది. ఎక్కడికైనా అంతకుముందు ఇన్ని మందులను తాకట్టు పెడితే ఏం లేవు.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తుందంటే చిన్న చంటి పిల్లడు ఉంటాడు.
హ్మ్.
ఆ చంటి పిల్లడు అద్దెకిస్తుంది అడుక్కున్న వాళ్ళకి.
హ్మ్.
మన రోడ్డు మీద ఉంటారు కదా, అడుక్కున్న వాళ్ళకి అద్దెకిస్తుంది.
హ్మ్.
అద్దెకిస్తే డబ్బు తెస్తుంది. డబ్బు తెచ్చి వీళ్ళకేమో పిండి చేసి పడుతుంది.
అవును.
మొగుడుకు అనుమానం వస్తుంది, అసలు ఎక్కడ నీకు ఎలా డబ్బులు వచ్చాయి, నువ్వు మనకి ఏం అమ్మలేదు, నీకు ఎక్కడ నువ్వేం పని చేసి వచ్చావు, ఆడికి అనుమానం వచ్చి పట్టుకుంటాడు.
ఓహో! హ్మ్. హ్మ్.
ఆ టైం నేను పెద్ద కొడుకుని అందులో నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి చూశాను, ఆ కుర్రాడిని చూశాను.
హుహుహు.
నేను రోడ్డు మెట్ల మీద పెట్టి అడుక్కుంటున్నా అన్నమాట.
అవును. ఆ!
అది నేను చూశాను అన్నమాట.
అవును.
చూసి వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటే నేను వస్తాను అన్నమాట.
హ్మ్.
నేను చంపేస్తాను అంటాడు.
హ్మ్.
చంపేనా చంపే, రోజు రోజుకు చచ్చే కంటే ఒక్కసారి అంటే చేతులు చేస్తే అమ్మకి దరిద్రం తిరుపతి. చంపేనా చంపే, నువ్వు వెళ్ళి తాతయ్య నాన్న నీ సుఖం కోసం నీ కోసం తన రక్త మాంసాలు ఆవిరిగా పెట్టుకుని గిన్నె ముంత తాకట్టు పెట్టి నీకు అన్ని సేవలు వచ్చేసింది బాబా. కానీ ఈరోజు అమ్మ ఏం చేసిందో తెలుసా? ఈ పండుగ జరపడానికి మన చిట్టి బాబుని, మన బాబుని అడుక్కునే వాడికి అద్దెకిచ్చింది. వాడు రోడ్డు మెట్ల మీద పడుకోబెట్టి, అయ్యా తిండి లేదు, పాలు లేవు, అయ్యాడు బాబు 10 పైసలు ఏంటి బాబు అని అడుక్కుంటుంటే తమ్ముడు ఏడుస్తుంటే అది చూడలేక నేను చచ్చిపోయినా. అందుకే చంపేనన్నా, చంపే.
చాలా బాగుంది సార్. నేను ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేశాను నంది అవార్డ్స్లో, అందులో మీ ఫోటో నేను చూశాను. అది మీరు ఏంటి జడ్జిగా వెళ్ళారా, ఇంకెక్కడైనా జడ్జిగా వెళ్ళారా ఒకసారి చెప్పండి.
నేను జడ్జిగా వెళ్ళాను, ఫైనల్ జడ్జిగా వెళ్ళాను నేను విజయవాడలో.
ఓహోహో,
ఫైనల్ జడ్జి అయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ చాలా తిరుపతి, రామ, చాలా చాలా ఒక 10 పరిషత్ల వరకు నేను జడ్జిగా వెళ్ళాను.
జడ్జిగా చేశారు. అది మీకు ఎలా కాల్ వచ్చింది? మీరు గవర్నమెంట్ తరఫున వెళ్ళారా?
అది గవర్నమెంట్ మా బయోడేటా పంపించమన్నారు. మనం బయోడేటా పేపర్ కటింగ్ లేని దాని ప్రకారంగానే గవర్నమెంట్ ఇచ్చారన్నమాట.
ఓహో, అప్పుడు ఏ గవర్నమెంట్ ఉందండి?
మొత్తం
అప్పుడు ఏ గవర్నమెంట్ ఉంది?
అప్పుడు తెలుగుదేశం
తెలుగుదేశం చంద్రబాబు. ఓకే ఓకే. అయితే మీరు జడ్జిగా చేశారు.
చంద్రబాబు నేను జడ్జి చేశాను.
తర్వాత ఇంకా ఎన్ని మీరు జడ్జిగా చేశారండి?
ఇంచుమించు ఒక 10, 15 వరకు చేశాను జడ్జి.
మన స్టేట్లోనే చేశారా ఇంకెతర అంత మన స్టేట్లో?
అంతా మన స్టేటే. బిలాకి ఒకసారి వెళ్ళాను.
బిలాయ్, ఛత్తీస్గఢ్.
బిలాయిలో కూడా స్టేట్, ఛత్తీస్గఢ్ బిలాయిలో కూడా జడ్జికి వెళ్ళాను నేను.
బిలాయ్ అంటే ఓకే ఓకే ఓకే.
నాటికి కూడా వేసాను ఒకసారి, మళ్ళీ జడ్జికి కూడా వెళ్ళాను.
ఓకే. వాళ్ళకి తెలుగు రాదు కదా, అయినా
తెలుగులో కాంపిటీషన్ పెడతారు అప్పుడు. ఇప్పుడు అలహాబాద్లో కూడా అన్ని భాషలు అంటే మనకి తెలుగు, ఇక్కడ తెలుగు వాళ్ళు మనం చేస్తారు.
తెలుగులో కామెడీ. ఓహో,
ఖరగ్పూర్, కలకడ ఇవన్నీ తెలుగు వాళ్ళు చేస్తుంటారు అన్నమాట.
ఓకే ఓకే.
బొంబాయి 4 సార్లు వెళ్ళాం పరిషత్ వాళ్ళకి, పరిషత్కి ఇలాగా ఇప్పటికి ఇంకా రన్ అవుతూనే ఉంది.
ఆహాహా. ఓకే ఓకే. సన్మానాలు నేను చూసాను ఒకసారి ఢిల్లీలో పెట్టారని చెప్పేసి మీరు స్టేటస్లో కూడా పెట్టారు.
చేస్తారు. ఢిల్లీలో సన్మానం చేశారు, ఇంకా బిలాయిలో చేశారు. ఇంకా మిగతాన్ని ఒక 100, 150 కూడా రకరకాల మన దగ్గర మనం చేస్తున్నాం.
ఓకే.
అలాగే అది చూసి నేను ఇక్కడ ఏం చేశానంటే రాజాంలో నేను రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత ప్రతి నెల ఆఖరి ఆదివారం కార్యక్రమం చేస్తూ ఒక కళాకారుడికో, క్రీడాకారుడికో, ఒక సంఘ సేవకుడికో సన్మానం చేస్తూ ఒక కార్యక్రమం ఏర్పాటు, పిల్లల డ్యాన్స్ కానీ నాటకం కానీ ఏదో ఒకటి పెడుతూ అలాగే 70 నెలలు చేశాను.
Okay okay okay.
3 సార్లు స్టేట్లో డ్రామా కాంపిటీషన్ కూడా పెట్టాను. అప్పుడు మన వీళ్ళందరూ సుతేలు వీళ్ళందరూ వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత మన వైజాగ్ ప్రసాద్ గారిని, ఇదంతా మాకు ఫ్రెండ్స్, అంటే మేము కాంపిటేటర్లు కాబట్టి మాకు ఆయన ఫ్రెండ్స్.
Okay okay. ఆహా! ఆహా! Okay. Completed. Okay okay. Okay okay okay.
అలాగే మన రాజాం
Cine ఫీల్డ్‌లో మీకు ఇంకెవరైనా టచ్‌లో ఉన్నారండి?
సినిమా నారాయణమూర్తి గారు ఉన్నారు, సంజీవన్ రైటర్ ఉన్నాడు కదా, ఆయన మా యాక్టర్ రైటర్ ఉన్నాడు కదా, ఆయన మా కాంపిటేటర్ ప్లస్ ఇదనమాట.
ఓకే. ఓకే. ఆహాహా! అవునవును. ఓకే. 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 హ్మ్.
అలాగే చాలామంది ఉన్నారండి.
ఈ నాటక ఫీల్డ్‌లో మీకు పోటీగా మీకు తగ్గట్టుగా ఎవరు ఉన్నారని మీరు భావిస్తున్నారు?
అంటే ఒక్కొక్క టైం ఒక్కొక్కటమ్మా.
ఓకే.
ఈ మా తపస్సు నాటకున్న వాళ్ళు ఉత్తమ నటుడు నేను తీసుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
నా నాటకం ఇంకో నాటకం వచ్చింది అనుకోండి, దీని మీద ఇంక మరి వేయడం పనికిరాదు. ఇంకో నాటకం తీసినా ఇటువంటి వేషం మనకు దొరకదు.
ఓకే. ఓకే. ఓకే.
అంచేత ఏం చేస్తారంటే ఇంకోటికి అలాగా ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరికి వస్తుంటారు, ఒక్కొక్కరికి వస్తుంటారు.
ఓకే. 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 దీంట్లో మీకు బాగా సపోర్ట్ ఇచ్చినోళ్ళు ఎవరైనా ఉన్నారా?
సపోర్ట్ ఇచ్చిన రాజాలో చాలామంది ఉన్నారు.
హ్మ్.
మన గ్యాస్ సాయి గారు, మన పిఎల్ఎన్ రాజు గారు, మక్కప్పలనాయుడు గారు, తర్వాత ఇక్కడ సంస్థలు ఉన్నాయి కదా మిగతా కళాకారు మురళీ మేస్టారు, వీళ్ళంతా బాగా నాకు కోఆపరేట్ చేసి ఉన్నారండి.
హ్మ్. ఓకే. ఆహా!
ప్లస్ ప్రేక్షకులు నాకు ఇంకా సంతోషం ఏంటంటే రిక్షావాడు నాయుడు గారు ప్రోగ్రాం లేదని అడుగుతున్నారు, ఆఫీసర్లు అడుగుతున్నారు, సార్ ఈ నెల ఏం ప్రోగ్రాం ఉంది, మీరు నాటకం వేయట్లేదా, ఈ మధ్య సన్మానం జరగలేదా, ఇంకేంటని అడుగుతుంటారు.
హ్మ్. ఆ! ఓకే.
అది అక్కడ రోడ్డు మీద కలిసి అదొక అనుభూతి, అనుభూతి.
ఆనందం. అదొక ఆనంద అనుభూతి. అవును. హ్మ్. హ్మ్.
ఆ అనుభూతిని అది చెప్పడానికి దానికి ఎంత అంటే చెప్పలేము దాన్ని.
నేను కూడా చూస్తుంటాను మీ వాట్సాప్‌లో నెలకు 4, 5 సన్మానాలు మీరు పెడుతూ ఉంటారు.
ఆ మధ్య 4, 5 నేను ఒకసారి హైదరాబాద్లో 3 అయ్యాయి వరుస కంటిన్యూగా, ఇవాళ ఒక దారి రేపు అలా రండి.
కంటిన్యూగా. అవును.
అంచేత అలా వెళ్తున్నామండి.
కాకపోతే మీరు ఏ రోజు డబ్బులు ధనంకి ఆశించకుండా ఎవరు పిలిచినా, చేసినా కంటిన్యూ వెళ్తూనే ఉన్నారు.
అది డబ్బుల గురించి మటుకు ఆలోచించట్లేదండి.
ఆ!
భగవంతుడు ఏదో మనకు బతకడానికి ఇచ్చాడు చాలు.
హ్మ్.
ఇప్పుడు మన డీజీపీ గారు, అడిషనల్ డీజీపీ గారు ఉన్నారు బెంగళూరు ఆయన, రాజావు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి బెంగళూరు ఇక్కడ నాటకం వేసినప్పుడు వెళ్ళాను ఆయనకి.
హ్మ్.
ఆయన చాలా సంతోషం, బళ్ళార్లో చాలా చాలా సంతోషించారు ఆయన.
బల్లార్‌లో. బల్లార్‌లో. ఆ! హ్మ్.
కృష్ణమూర్తి మన రాజా పేరు నిలబెట్టాను, అది దానికి మించింది ఇంకా ఆనందం లేదు.
ఇంకా ఆనందం ఇంకోటి లేదు. ఆ!
ఇక్కడికి వచ్చినప్పుడు ఫోన్ చేస్తుంటారు, నేను ఫోన్ చేసి చేస్తుంటాను, అది మానవుడు.
ఓకే. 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 అయితే నాటక రంగంలో అయితే మంచి పాత్ర అయితే పోషిస్తున్నారు. ఓకే. ఓకే.
ఈ వేళ కూడా ఇంకా అవుతుంది.
హ్మ్. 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 అలా ఇంకా కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆ భగవంతుడు
మీరు ఎవరైనా సపోర్ట్ చేస్తారా? మీరు ఎవరినైనా?
ఎవరు? నేను ఇక్కడికి వచ్చిన టీంని తయారు చేశాను కదా.
టీమ్ తయారు చేశారు.
ఇక్కడికి వచ్చింది మన శాశ్వత సత్యనారాయణ, మన నంది అవార్డు వచ్చింది మన సత్యనారాయణ మాస్టర్ పూర్ణోల్ సార్, ఆయన కో ఆర్టిస్టు.
సత్యనారాయణ మేషర్ గారు. పులుంటి వలస. ఓకే. ఓకే. అవును. హ్మ్.
ఇంకా వందనంపేట ఆయన ఉన్నాడు.
హుహుహు. హ్మ్. హ్మ్.
అందరూ మొత్తం ఇక్కడ టీం ఉంది, ఇక్కడ టీం ఉంది మనకి.
టీముంది.
ఇప్పుడు రేపు కళాభారతులు వేస్తున్నాం,
ఓకే. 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 ఆహా! అవునా?
వచ్చే నెల 5వ తారీఖు వేస్తాం, 2 నాటికలు వేస్తున్నాం.
ఓకే. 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 ఆహాహా! ఓకే. ఓకే.
మన టీం ఇక్కడి నుంచి టీమే అంత అలా రాజా Team, రాజాలోనే వెళ్తాను అన్నమాట.
ఓకే. మన Rajam team. Rajam. Okay. Okay. Okay.
అది
మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏం చెప్పలేదు కరెక్ట్‌గా.
మా ఫ్యామిలీ అంటే చెప్పాను కదా, మా నాన్నగారు చిన్న స్వరూపనాయుడు, ఆయన భాగవతం, పురాణ భాగవతాలు అనర్గళంగా చదివేవారు మా అమ్మగారు.
ఆ! ఓకే. ఆహా!
తర్వాత మా అన్నయ్య దేశనాయుడు, ఆయన పౌరాణిక నటుడు.
హుహుహు. అది మీ ఫ్యామిలీ అందరూ నాటకాలైతే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు.
ఇంకా మా పెద్ద పాప అండి శిరీష, ఈ డాన్సర్, క్లాసికల్ డాన్సర్ అన్నమాట.
ఆహా! ఆహాహా! ఓకే. ఓకే. హుహుహు.
ఈ ఇంచుమించు పెళ్ళైన వరకు డ్యాన్స్ చేస్తూనే ఉంది.
ఓకే. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో మా కూతురు ఉంది, చిన్న కూతురు కూతురుంది మనకి మన జర్మనీలో కూడా డ్యాన్స్ చేసింది అది.
హ్మ్. ఓకే. ఓకే. ఓహోహో! తను జర్మనీలో ఉంటున్నారా?
అంటే జర్మనీలో ఉంటున్నారు అన్నమాట.
మీకు ఎందరు ఇద్దరు ఆడపిల్లలేంట?
మా ఇద్దరు ఆడపిల్లలే జర్మనీలో ఉంటున్నారు.
ఒకళ్ళు జర్మనీలో, వేరే వాళ్ళు?
ఇక్కడ మా వైజాగ్లో ఈ పెద్ద పాప అనమాట.
ఆహా! వైజాగ్‌లో. ఈమె పెద్ద పాప.
ఇదే డ్యాన్సర్.
ఓకే. ఈమె డాన్సరు. ఓకే. ఓకే. ఓకే.
మా చిన్న కూతురు పట్టుగా పెద్ద డాన్సర్ అయిపోయింది. జర్మనీ కూడా చేస్తుంది అది ఎంత ఉంది కానీ.
ఓహో! మన ఆంధ్ర పరువు నిలబడుతుంది. ఆంధ్ర, ఇండియా పరువే నిలబడుతున్నారు.
అది అదే
ఓకే. ఓకే. అయితే మీ ఫ్యామిలీలో అందరూ నాటకాల్లో అయితే మంచి ప్రసిద్ధి అయితే చెందారు.
నాటకాలే. మా పెద్ద పాప మా పెద్ద మాయ కూడాను హార్మోనిస్ట్ డోల్చన్న నాయుడు అని ఇక్కడే డోల్పేటే.
హ్మ్. చిన్ననాయుడు గారు. ఇక్కడ డోల్పేటేనా?
మా అత్తవారు మొదట అత్తవారు డోల్పేట, మా మేనమామ కూతురు అనమాట.
ఓహో! మీకెవరు ఎంకరేజ్ చేశారు?
నాకు ఎంకరేజ్ చేయడం అనేది మా నాన్నగారు నేను నాటకాలు చూడడానికి వెళ్ళేవాడిని.
ఓకే.
కానీ అప్పుడు మనకు లేదు. చూసి చూసిన హై స్కూల్లో నన్ను అసలు రాణించేవారు కాదు కొంతమంది.
హుహు. ఓకే. ఆ!
అప్పుడు మురళీ మేస్టర్ అని పొందూరు ఆయన ఉన్నారు.
హుహు.
ఆయన ఒకసారి ఏమో మొట్టమొదటి తిలకి చిన్న నాటిక ఏంద్ర రాణించిన తిలకం దిద్దారు మురళీ మేస్టర్.
హ్మ్. ఓకే. ఓకే.
ఆయన పౌరాణిక నటుడు, ఆయన దుర్యోధుడు అవన్నీ చాలా పెద్ద పేరు ఉంది.
Okay. ఓకే. ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు బాగా ఎంకరేజ్ చేస్తుంది వందరపు సత్యం మేస్టారు పొగిరి, శాంతారాం మేస్టారు పొందూరు, అలాగే శ్రీకాకుళం రంగస్థల కళాకారుల సమైక్య ఉంటుంది, పన్నాల నరసింహమూర్తి, వెంకటేశ్వర గారు, రామలింగ సోమేశ్వర వాళ్ళందరూ ఎప్పుడు వారంకోసారి 15 వరకు ఫోన్ చేసి ఏరా ఈ మధ్య నాటకాలు ఏమి లేవా అని అంటూ అలాగే ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హుహుహు. హ్మ్.
ఆ తర్వాత బిఏ మోహన్ రావు గారు అని ఒక ఆయన
హుహుహు. హ్మ్.
అసలు మొట్టమొదటి దీని బిహెచ్పి మేనేజ్మెంట్ మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది.
ఇస్తాయి. ఓకే. ఓకే. అవునవును.
మెయిన్ బిహెచ్పి మేనేజ్మెంట్ బాగా చేస్తున్నారు అదనమాట.
బేస్‌మెంటే అక్కడ. ఆహాహా! ఓకే. ఓకే. ఓకే.
ఇక్కడికి వచ్చిన తర్వాత మన డాక్టర్ గారు వీళ్ళందరూ ఇక్కడ మన సంస్థ పెట్టడం దాంతో కంటిన్యూ అవుతూనే ఉంది.
సపోర్ట్ చేశారు. హ్మ్. Okay. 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 Okay.
Especially మన దీనికి కూడా అప్లై చేశాను. పద్మశ్రీకి అప్లై చేశాను.
ఆ!
పద్మశ్రీకి అప్లై చేసేటప్పుడు అంతా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆఖరికి వచ్చేసరికి ఏమో చిన్న బ్యాడ్ అదృష్టం కూడా ఉండాలి దానికి.
అవును.
నేను ఢిల్లీ వెళ్ళాను, ప్రొడ్యూస్ చేసి అన్నీ అయిపోయినాయి, ఇంక కాల్ వస్తుంది అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఈలో అక్కడేమో మధ్యలో నా సెల్ పోయింది.
అయ్యో!
నా నెంబర్ తప్పి రెండో నెంబర్ నాకు తెలియదు.
ఓహ్!
అక్కడికేమో మన ఎంపీ గారు రమ్మన్నారు, ఇంక రమ్మన్నారు, కానీ మరి ఎవరి కాలు కూడా తిరిగి వచ్చాను.
ఆహా!
అక్కడ మన బ్యాడ్ లక్ అక్కడ తెచ్చిందన్నమాట.
ఓహో! తగిలింది. అదే. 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 కాకపోతే పద్మశ్రీ అయితే 100% వచ్చేది. వస్తదని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదే మీరు చాలామంది అసలు ఇప్పుడు వచ్చి కొంతమంది వాళ్ళు ఒరే పద్మశ్రీ కృష్ణమూర్తి అని పిలుస్తారు నన్ను.
ఆ! అవునవునవునవును. ఆ గుర్తింపు మీలో ఉంది.
ఆ గుర్తింపు అది మటుకు ఆ గవర్నమెంట్ ఉందన్న నాకు.
ఆ గౌరవం ఉంది. అందుకోసం. మన ఏరియాలో అయితే ఎడ్ల గోపాలం గారికైతే వచ్చిందనుకుంటా.
మన వచ్చింది ఎడ్ల గోపాలం గారు వచ్చింది.
ఆహాహా! కాకపోతే మీరైతే ఆ స్థాయిలో అయితే ఉన్నారు. ఎందుకంటే మీ అవార్డులు, మీ రివార్డులు, మీ మీ ప్రశంస పత్రాలు, మీ అప్రిషియేషన్ లెటరు, కమెండేషన్ లెటర్లు, మీ అవార్డ్స్ ఇవన్నీ చూసేస్తే నాకైతే చాలా ఆనందంగా ఉంది.
ఆ స్థాయిలో
ఎందుకంటే ఇన్ని వస్తాయని అయితే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మీ దగ్గరికి వచ్చే ముందైతే నేను అనుకోలేదు.
అది ఇంకా చాలా ఉండిపోయి, ఇంకా కింద చాలా ఉన్నాయి.
మీరు అవును.
పెయింటింగ్లో వేయించే కాదు కానీ మొత్తం ఒక 500 ప్రైజులు ఉంటాయండి, చిన్న పెద్ద అన్ని కలిపి.
ఓకే. ఓకే.
ఏదో ఆ నటరాజు అనుగ్రహంలో ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి ఇంకా కంటిన్యూగా భగవంతుడి ద్వారా వెళ్ళిపోతున్నాను అనమాట.
హ్మ్. మీకొచ్చిన నంది అవార్డులు, మీకొచ్చిన ఇవి గోల్డ్‌వి, నెక్స్ట్ సిల్వర్‌వి మీకైతే మామూలుగా రాలేదు.
ఇవన్నీ
ఇవన్నీ చూసైతే నాకైతే ఎంతో ఆనందం అయితే అనిపించింది.
చాలా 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 సంతోషం.
హ్మ్.
Thank you.
Sir, ఇన్ని నాటకాలు మీరేశారు కదా! సమాజానికి గుర్తింపొచ్చే నాటకాలు, సమాజాన్ని బాగుపరిచే నాటకాలు ఏమున్నాయి మీరు చెప్పగలరా?
మేము వేసినవన్నీ సమాజానికి పనికొచ్చేవండి.
ఆహా!
సరసాధనగా ఇప్పుడు మన జనరేషన్లో కానీ ఇప్పుడు కొత్తగా కెరటాలు ఒకటి వేస్తున్నాం.
హ్మ్. ఓహో!
ఇప్పుడు జనరేషన్కి ఆడపిల్ల మనం పట్టుకోలేకపోతున్నాం. నా ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుంటాం, ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుంటాం, విడాకులు ఇచ్చేస్తే ఆ టైప్ అయిపోతుంది.
హ్మ్.
కాబట్టి అదైతే తన జీవితం ఎలా నాశనం అయిపోద్ది, తల్లిదండ్రులను కాదనుకొని ఈ లవ్ మ్యారేజ్ చేసుకుని ఎలా నాశనం అవుద్ది, ఫైనల్కి వచ్చేసరికి ఆమెకు బుద్ధి వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అది కెరటాలు.
హ్మ్.
ఇంకోటి సప్తమ సూత్రం అని ఒకటి ఉంది.
హ్మ్.
అది మధ్యతర కుటుంబంలో మనకు ఒక చిన్న ఆనవాయితీ ఉంది.
ఓహ్!
కొడుకు సంసారం పోయినా పర్వాలేదు కానీ కూతురు సంసారం బాగుపడాలి అనేసి ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! సోషల్ ఓరియెంటే. ఆ!
సోషల్ ఓరియంట్ అంటే అప్పుడేంటి, ఏమాత్రం ఛాన్స్ దొరికినా సరే కొడుకుని కోడల్ని తిట్టి కొట్టుసో, కూతురికి అప్పులు పాలైపోయినా పర్వాలేదు, కూతురు సంసారం బాగుపడి మొత్తం అప్పులు చేసి ఇచ్చేస్తాడు తండ్రి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పులు పాలైపోతాడు వీడు, ఇంకేం చేయలేదు వస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడికి ఎలాగ వెళ్తారు వసూలు చేస్తారంటే మన సెంటిమెంట్ ఉంటుంది. ఈ అమ్మాయి కోడలికేమో పిల్లలు పుట్టరు, నువ్వు గుడ్డుదాన్ని పిల్లల సంగతి నీకేంది, దాన్ని ఎక్కడే చేసేసరికి ఆమె ఇచ్చేమంటుంటుంది.
హ్మ్. హ్మ్.
ఫైనల్కి వచ్చేసరికి వీళ్ళు వదిలేసి వెళ్ళిపోతాడు, కూతురు దగ్గరికి వెళ్తాడు.
ఓకే.
అప్పుడు ఈ ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటుంటారు, నువ్వు చూడు ఎంత ఏంటి ఇలాగ నాశనం అయిపోయింది అంటుంటే, మరి మీరే చెప్పారు కదా అంత ఇచ్చిమ్మని, కానీ నేను తప్పురా ట్రాంక్ టాక్లో నడుస్తాను తెలుసు, అయినా సరే మీరేమో నేను అడిగితే మరి అందుకు భయపడి ఊరుకున్నావా నువ్వు, సంసారం అది సంసారం,
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సంపాదన మగవాడితేనే సంసారం ఆడదానిది, ఆడదాన్ని చక్కబడితేనే సంసారం నడుస్తుంది. నువ్వు ఆనా నన్ను అడిగితే ఇక లేకుండా పోయాను, ఆనా అడిగితే మీరు ఊరుకుంటారండి, మగ అహంకారం జుట్టు పట్టు కొట్టారా విడాకులు తినేరా అని వీళ్ళతో దెబ్బలాడుకున్న టైంలోనే వాళ్ళు కూతురు అల్లుడేమో తగిలేస్తారండి, వాడు మళ్ళీ బెకర చేస్తాడు.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
అప్పటికి ఈ డిస్కషన్ జరుగుతుంటుంది.
హ్మ్.
జరిగేటప్పుడు అప్పుడు ఇది అంటది, గుడ్రాలు గుడ్రు మావయ్య, గుడ్రాలు గుడ్రాలు అన్నారు, కానీ నేను గుడ్రాలు కాదు మావయ్య, నాకు కడుపు వచ్చిన ప్రతిసారి పిల్లలు పుడితే వాళ్ళు పోషించలేము అని భయంతో గర్భం వచ్చేటప్పుడల్లా మాత్రలు వేసుకుని నా పిల్లలు చంపేసేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు చిన్నపిల్లలు కేరింతలు విన్నా, ఆటలు చూసినా నా కడుపులో పగిలిన నరు అన్నలు అమ్మా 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 నన్ను ఎప్పుడు బతికిస్తావు అమ్మా అని అడుగుతుంటే ఆ వంటింటిలో గోడకి నెత్తుకొట్టు ఎన్నిసార్లు మీకు తెలుసా మావయ్య. అప్పుడు మావయ్య తెలుసుకుంటాడు, యాక్చువల్గా కాదు, అప్పుడు తెలుసుకున్నాడు, క్షమించమ్మా ఇంతవరకు ఎక్కడైనా నీ సంసారం ఇద్దరిని అప్పుడు కలుస్తాడు.
హ్మ్. ఓకే.
అది ఇంకోటి, ఒకడే కొడుకు అయ్యి ఉండి సర్వస్వం ధారపోస్తే ముసలోళ్ళు అయిపోయి పట్టుకెళ్ళిపోతే పిల్లలు తీసుకెళ్ళిపోతాడు.
<laughs> ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఏ పరిస్థితి ఏంటి?
అది ఒకటి.
ఓకే. ఓకే. ఓకే.
ఒకడు మా కళాకారుడు కళ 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 అనుకోని మొత్తం అయితే మొత్తం కొడుకు చచ్చిపోతే ఇంకా కళ అంటాడు వీడు స్టేజ్ మీద.
ఓకే.
కొడుకు స్టేజ్ మీద చచ్చిపోతే ఈడ వేషం వేస్తాడు.
ఆ! చచ్చిపోతే ఓకే. ఓకే.
అది ఒకటి. అలా రకరకాలన్నమాట.
మంచి మంచి పాత్రలైతే పోషించారు మీరైతే.
అది మట్టుగా మంచి పాత్రలు మా మొదట మా డైరెక్టర్ గారు ఇచ్చిన, ఇప్పుడు మనం డైరెక్ట్ చేస్తున్నాం కాబట్టి మనం తీసుకుంటున్నాం.
ఆ! ఆ!
అది బాగానే వెళ్తుంది పని.
హుహుహు. మీకెవరు సార్ డైరెక్టరు?
ఇప్పుడు నేను డైరెక్టర్ని.
ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీరు.
మీరు అంతకుముందు పిల్లా సన్యాసరావు గారు, జేవిఎస్ఎన్ రాజు, ఎంఏ రామారావు గారు అని మా బిహెచ్పిఓలో ఉండేవారు అన్నమాట.
స్టార్టింగ్‌లో. ఆహా! హ్మ్. హుహుహు. ఓహో!
ఒక్కొక్క నాటకం ఒక్కొక్క డైరెక్ట్ చేస్తుండేవారు.
ఓహోహోహో! సార్ నమస్కారం అండి. మీరు మీ యొక్క అమూల్యమైన టైంని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరు ఇదే విధంగా ఇంకా 10 కాలాల పాటు మంచిగా నాటక రంగాన్ని ఇంకా మీరు అభివృద్ధి చేస్తూ, మీరు చెందుతూ ఇంకా ముందుకు నడుస్తారని నేనైతే ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకైతే పద్మశ్రీ కూడా రావాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మీరు ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు కృష్ణమూర్తి గారు మీకైతే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చాలా సంతోషం అండి. ఈవేళ మీ ద్వారా అశేష ప్రజానీకానికి నేనేంటి ఆర్టిస్ట్ని మీకు తెలియపరిచినందుకు మీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 10 కాలాల పాటు మీ అభిమానాన్ని ఇలాగే మా మీద ఉంచాలని కోరుకుంటున్నాను.
ఓకే. Thank you sir. ఇంతటితో మేము ముగిస్తున్నాం.